ఈరోజు అల్లరి కోతి అమాయపు కుందేళ్ళు అనే ఒక నీతి కథ చెప్పుకుందాం. ఒక అడవిలో నాలుగు అమాయకమైన కుందేళ్ళు ఉండేవి. అక్కడ ఒక సోమరి కోతి ఉండేది. ఆ కోతి ఈ కుందేళ్ళను చూసింది. వాటిని ఎలాగైనా భయపెట్టి అవి తెచ్చుకున్న పళ్ళన్నీ తినేయాలని అనుకుంది. ఒకరోజు కుందేళ్ళు పళ్ళు తెచ్చుకుని తింటూ ఉంటే, అల్లుళ్ళు వాటిని తినకండి, తింటే చచ్చిపోతారు. ఈ అడవిలో పళ్ళన్నీ బాగా విషపూరితమైపోయాయి. దేంట్లో విషం ఉందో తెలియదు అని చెప్పింది. నాకు మంచి ఔషధాలున్న మొక్క ఒక మునీశ్వరుడు ఇచ్చాడు. పొరపాటున ఏదైనా విషం తిన్నా వెంటనే ఈ మొక్క ఆకు తింటే నాకు ఏమీ కాదు అనగానే కుందేళ్ళు భయపడిపోయినాయి. సరే, మీరంతా చాలా మంచివాళ్ళు కాబట్టి మీకోసం ఒక సహాయం చేస్తాను. మీరు ఏం తెచ్చినా సరే ముందు నాకు సగం పెట్టండి. అవి తిన్నాక నాకు ఏమీ కాకపోతే మీరు తినండి. నాకేమన్నా అయితే ఈ మొక్క నన్ను కాపాడుతుంది అనగానే కుందేలు పాపం చాలా సంబరపడ్డాయి. ఆ రోజు నుంచి అవి తెచ్చిన వాటిలో సగం పెట్టేవి. అవి తింటూ బాగా కోతి నున్నగా బలిసింది. అప్పుడప్పుడు కింద పడి గిలగిలా కొట్టుకున్నట్టు నటించి ఆ చెట్టు నుంచి ఒక ఆకు తెంపి నలిపి నోట్లో వేసుకుని కాసేపటికి పైకి లేచేది. పాపం కుందేళ్ళు ఇవన్నీ నిజమే అనుకున్నాయి. ఒకరోజు ఆ చెట్టు మీద ఉన్నటువంటి చిలక ఇదంతా చూసింది. కోతి వెళ్ళిపోయిన తర్వాత కుందేళ్ళని విషయం అడిగింది. అడిగి పడి పడి నవ్వింది. సరే, ఇంత అమాయకులైతే ఎలా బతుకుతారు, నేను ఒక ఉపాయం చెబుతాను అని చెప్పి దీన్ని చేయమని చెప్పింది. తర్వాత మరుసటి రోజు కుందేళ్ళు అరటిపళ్ళు తెచ్చాయి. అవి తిన్న కాసేపటికి కోతికి విపరీతమైన కడుపు వచ్చేసింది. కడుపు నొప్పి వచ్చేసింది. అమ్మ అబ్బా అంటూ కింద మీద పడతా నొప్పితో విలవిలలాడసాగింది. అప్పుడు కుందేళ్ళు, మేమే కావాలని దాంట్లో విషం కలిపాం. నీ దగ్గర ఔషధాల మొక్క ఉంది కదా, ఒక ఆకు తిను, వెంటనే తగ్గిపోతుంది. ఈ చిలుక నీకు ముని ఇచ్చిన మొక్క గురించి చెబితే అస్సలు నమ్మడం లేదు. అందుకనే దీనికి బుద్ధి రావటం కోసం ఇలా చేశాం అన్నాయి. కోతి అదిరిపడింది. అయ్యో, ఎంత పని చేశారు, మీకు అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మోసం చేశాను. మొక్క లేదు ఏమీ లేదు, ఉత్తుత్తుదే అనగానే పాపం కుందేళ్ళు మరో పండు ఇచ్చి, నీ నొప్పికి విరుగుడు ఇందులో ఉంది మందు, ఇది తిను, నువ్వు మా నలుగురిని మోసం చేసినా మేము నిన్ను చంపేంత చెడ్డవాళ్ళం కాదు అన్నాయి. కోతి టకటక ఆ పండు తినేసింది. కాసేపటికి అది మామూలుగా అయిపోయింది. అయ్యో అల్లులారా, మీరు ఎంత మంచివాళ్ళు, నన్ను కాపాడారు. ఇకపై నేను ఎవరిని మోసం చేయను అంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. మంచి మంచి తీయని పళ్ళు తీసుకొచ్చి ఈ కుందేళ్లకు ఇచ్చింది. వినకుండా ఆ కుందేళ్లకు పెట్టింది. అప్పటి నుంచి అవన్నీ కూడా కలిసిమెలిసి హాయిగా బ్రతకసాగాయి. అంచేత ఎవరిని మోసం చేయకూడదు. మోసం చేసినా సరే అది ఎప్పటికప్పుడు బయటపడుతుంది. ఆ మోసం మళ్ళీ తిరిగి మనకే కొడుతుంది. అంచేత ఇటువంటి నీతిని మనం ఈ కథ నుంచి తెలుసుకోవచ్చు.